పచ్చి రొయ్య పొట్టు కూర అండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. చిన్న చిన్న పచ్చి రొయ్యలు ఉంటాయి కదా, అవన్నమాట. ఇవి చూసారా? ఈ పచ్చి రొయ్య పొట్టుతో మసాలా వేసి కూర అయితే వండాను. ఈ రొయ్య పొట్టు కూర తింటే వేడి చేస్తుంది అంటారండి, కాకపోతే చాలా మంది చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కూడా. ప్రాసెస్లోకి వెళ్లే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. మసాలా కోసం మిక్సీ జార్లోకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఐదు పొట్టు తీసిన వెల్లుల్లి రేకలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, మూడు లవంగాలు, రెండు యాలకులు, వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని పక్కన పెట్టేసి స్టవ్ మీద పాత్ర పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా మగ్గించుకోవాలన్నమాట. ఏ కూరకైనా సరే పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుందండి. ఒక పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అదే విధముగా ఒక స్పూను మసాలా ముద్దను కూడా వేసుకున్నాను. ఇవన్నీ కలిపి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మసాలా నూనెలో ఎంత వేగితే కూర అంత బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి రొయ్య పొట్టును వేసుకోవాలండి. పసుపు, సాల్ట్ వేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇది చాలా నీట్గా ఉందండి. ఒక్కొక్క చోట అయితే అంత బాగోదు, నత్తలు అవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇదైతే చాలా నీట్గా ఉంది. ఈ పచ్చి రొయ్య పొట్టుని మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలన్నమాట. దీనిలోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని, అదేవిధంగా రెండు స్పూన్ల కారం కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఈ కూరకి నూనె, మసాలా, కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మనం వేసిన మసాలా, ఉప్పు, కారం మొత్తం అంతా కూడా ఈ రొయ్య పట్టుకి పడుతుందన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసుడు నీళ్లు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఇంకొంచెం నీరైతే ఉందండి. ఇంకొంచెం సేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నట్లయితే మిగతా నీరంతా కూడా ఎగిరిపోతుందనమాట.
తే
కూర అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, పచ్చి రొయ్య పొట్టు కూర చాలా ఈజీగా వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మరి లేట్ ఎందుకు, ఎప్పుడు ఈ కూర తినని వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
మరి అలాగే.
అలాగే నా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Bye bye.